రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడ అధ్యక్షులు నల్లమిల్లి బుచ్చిరెడ్డి జన్మదిన వేడుకలు అభిమానులు మరియు కార్యవర్గ సభ్యుల మధ్య ఆనందోత్సాహాలతో కోలాహలంగా జరిగాయి. కార్యవర్గ సభ్యులు ఆధ్వర్యంలో ఈరోజు కాకినాడ మెయిన్ రోడ్లోని పద్మాలయ కార్యాలయం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని వినూత్నంగా వెజిటేబుల్ బిర్యానీ డబ్బా మరియు కూల్ డ్రింక్ ప్యాకెట్లను పెద్ద ఎత్తున సుమారుగా వెయ్యి ప్యాకెట్లను పంచిపెట్టారు. అలాగే రోటరీ చేయూత భవన్లో ఆశ్రయం పొందుతున్న విద్యార్థులందరికీ వంద మందికి భోజనం ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం కార్యవర్గ సభ్యులందరూ స్వీట్లు పంచుకొని పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకున్నారు. నల్లమిల్లి బుచ్చిరెడ్డి తన పుట్టినరోజును తిరుమల శ్రీవారి సన్నిధిలో జరుపుకుంటున్న కారణంగా వారి మీద గల ప్రేమతో మేము ఇక్కడ కాకినాడలో అన్నదాన కార్యక్రమం చేపట్టామని ప్రధాన కార్యదర్శి ద్వారంపూడి శ్రీనివాసరెడ్డి, ట్రెజరర్ తాడి ఆదిరెడ్డి మరియు భవన సాధన కమిటీ చైర్మన్ నల్లమిల్లి మాచారెడ్డి తెలియజేశారు. కార్యక్రమంలో K P Reddy, K Suryanarayana Reddy, P Ramakrishna Reddy, V Venkatakrishna Reddy, M Ganesh Reddy, N Sattireddy, S Rambabu Reddy, M Abbayi Reddy, M Venkatreddy, P Venkataramareddy, N Ganesh Reddy, G Durga Prasad Reddy, N Sattireddy, T Amarnath Reddy, K Chiranjeevi Reddy, V Srinivasa Reddy, M Vijayakrishna Reddy, M Ravindranath Reddy, C H Ravindranath Reddy, K Ayyappa Reddy, S Saibaba Reddy, K Naga Sanjeev Kumar Reddy మరియు పెద్ద ఎత్తున అభిమానులు హాజరయ్యారు. Andhra incharge P Ramakrishna, D six T V.
సేవ కోసమే మరి తన యొక్క సమయాన్ని అంతటినీ కూడా వెచ్చిస్తూ మమ్మల్ని అందరినీ రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడ కార్యవర్గ సభ్యుల్ని, కాకినాడ నుండి రెడ్లను అందరినీ కూడా ఐక్యం చేసి మరి సదా సమాజ సేవలు అనేటువంటి నినాదంతో రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడని అత్యున్నత స్థానంలో నిలిపినటువంటి మా అధ్యక్షులు శ్రీ నల్లమిల్లి బుచ్చిరెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని మేము చాలా ఆనందోత్సాహాల మధ్య జరుపుకోవడం జరిగింది. ఆయన తన పుట్టినరోజుని తిరుమల శ్రీవారి సన్నిధిలో జరుపుకుంటున్నారు. మరి మేము కూడా ఆయన ఆయన క్షేమం కోరుతూ ఆయన మరిన్ని సంవత్సరాలు శత వసంతాలు మరి ఆనందంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని వెజిటబుల్ బిర్యానీని వినూత్నంగా పంచడం జరిగింది. శ్రీ బుచ్చిరెడ్డి గారు ఇలాగే ఈ విధంగానే మా అందరికీ మార్గదర్శకంగా ఉండి మా అందరి నాయకుడిగా నిలబడి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రెడ్డి సంక్షేమ సంఘం కాకినాడని మరింత మరింత ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాం. Thank you.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాఫర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం.
మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.